వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి గురువారం బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటాపోటీగా ధర్నాలు చేశారని, మానకొండూరులో భయానక పరిస్థితులను సృష్టించి ప్రజలను భయపెట్టే విధంగా ఉన్నాయని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, కేంద్ర ఫిలిం సెన్సార్ సభ్యులు రంగు భాస్కరాచారి అన్నారు. మానకొండూరు మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు కంది రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడిచినా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు కాలేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని ప్రజలను మోసం చేశారని తెలిపారు. అదే తోవలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెబుతూ సరైన లబ్ధిదారులను ఎంపిక చేయకుండా వారి పార్టీకి చెందిన నాయకులతో పాటు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికే వారికే ఇండ్లు ఇస్తున్నారని రంగు భాస్కరాచారి ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దానిని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే పద్ధతిలో అవలంబిస్తుందన్నారు. ప్రజల సంక్షేమాన్ని మర్చి ఒకరిపై ఒకరు విమర్శలు చేయడం మాని మండల అభివృద్ధి చేసే దిశగా నడవాలని వారికి సూచించారు. ప్రజల శ్రేయస్సును కోరేది బీజేపీ పార్టీ అని, ప్రజలకు అందించే సంక్షేమ కార్యక్రమాలను బీజేపీ నేరుగా అందిస్తుందని చెప్పారు. పార్టీలకు అతీతంగా జన్ధన్ ఖాతా, ముద్ర లోన్లు అందించిన ఘనత బీజేపీదన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా పీఎం ఆవాస్ యోజనలో మంజూరైన ఇండ్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించలేదన్నారు. దేశవ్యాప్తంగా ఉచిత బియ్యాన్ని పంపిణీ చేస్తుంది బీజేపీ పార్టీ అని, కానీ కాంగ్రెస్ నాయకులు మేము ఇస్తున్నామని తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటన్నారు. ఇకనైనా ఒకరిపై ఒకరు విమర్శలు మానుకొని మండల అభివృద్ధికి కృషి చేయాలని కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులకు రంగు భాస్కరాచారి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ఇన్ఛార్జ్ పోలు సత్యనారాయణ, నాయకులు మియాపురం లక్ష్మణాచారి, మాచర్ల కోటేశ్వర్, రంగు సంపత్ గౌడ్, కత్తి ప్రభాకర్ గౌడ్, పోచంపల్లి శ్రీనివాస్, శీలం కుమార్, మీస రమణయ్య, సాయి తదితరులు పాల్గొన్నారు.
సుమారుగా పంతొమ్మిది ఇరవై నెలలు అవుతుంది ప్రభుత్వంలోకి వచ్చి ప్రజలకు చేసింది ఏమీ లేదు. వాళ్ళకు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందినరు. దానిలో భాగంగా నిన్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఇండ్ల స్థలాల కోసం ధర్నా ఏర్పాటు చేస్తే ఆ ధర్నాను వీళ్ళు అడ్డుకోవడం, వాళ్ళు అడ్డుకోవడం, వీళ్ళేదో మేము ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని వీళ్ళు ఇచ్చినటువంటి ఇండ్లు ఎవరికి కూడా సరిగా లబ్ధి అయినటువంటి లబ్ధిదారులకు ఎక్కడ కూడా అందలేదు. అది వాస్తవం. బీఆర్ఎస్ పార్టీ గతంలో డబల్ ఇండ్లు ఇస్తా డబల్ ఇండ్లు ఇస్తామన్నారు అందరికీ. ఇప్పటి వరకు కూడా ఆ ఇండ్లు ఇచ్చినటువంటి దాఖలాలే లేవు. కనీసం వాళ్ళు ఇండ్లు కూడా ఇవ్వలేదు. వీళ్ళు ఇచ్చే ఇస్తామన్న ఇండ్లను మభ్య పెట్టుకుంటా ఎవరికి ఇస్తారో వాళ్ళకే అర్థమైతలేదు. ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఏమైనా వాళ్ళ వాళ్ళ యొక్క అనుచరుల డెవలప్మెంట్ కోసం కార్యకర్తల గురించి వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళకు మాత్రమే ఇవ్వడం, ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టడం ఇది జరుగుతూ ఉంది. అటు బీఆర్ఎస్ అయినా పది సంవత్సరాలు అదే పని చేసింది, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది. ఇప్పుడు వాళ్ళని దొంగని వీళ్ళు అంటారు, వీళ్ళని దొంగని వాళ్ళు అంటారు. అసలు నేనేమంటున్నా అంటే వీళ్ళిద్దరు దొంగలే, ఇద్దరు ఇద్దరే అని చెప్తున్నా నేను. రెండు దొందు దొందే అనేటువంటి ఏనాడు వెనకటి వైఖరి ఏదైతే ఉందో అదే ఇదే అదే విధానాన్ని వీళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. ప్రజల సంక్షేమాన్ని పూర్తిగా పక్కకు పెట్టేశారు.
ఎందుకంటే వాళ్ళు కూడా పోయినసారి లక్ష రూపాయల రుణ సదుపాయం అని చెప్పేసి కట్టకుండానే అందరికి ఇచ్చారు బీసీలకు. కానీ ఆ ఇచ్చినటువంటి అమౌంట్ కూడా అది ప్రజలకు అందలే. వాళ్ళ అనుచరులకు లేకపోతే కార్యకర్త చెప్పినటువంటి బీఆర్ఎస్ చెప్పినటువంటి లీడర్లకు ఎంతోమంది బీజేపీ వాళ్ళని పక్క పెట్టారు, అన్ని పార్టీల వాళ్ళని పక్క పెట్టారు. వాళ్ళు చెప్పిన వాళ్ళకి మాత్రమే ఇచ్చుకున్నాడు. బీఆర్ఎస్ అయినా గట్లే చేస్తుంది, కాంగ్రెస్ కూడా అదే విధానం అవలంబిస్తున్నది. అందుకే మేము పూర్తిగా ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ప్రజల శ్రేయస్సు కోరేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ప్రజలకు ఏదైనా అందించాలంటే నేరుగా ప్రజలకే అందిస్తుంది. ఇప్పుడు గ్రామ పంచాయతీలకు నిధులు ఉన్నాయి, గ్రామ సర్పంచ్కి గ్రామంకే నిధులు ఇస్తుంది కేంద్రం. మేము జన్ధన్ ఖాతా యోజన ఉన్నది, మేము ఒక బీజేపీ పార్టీ శ్రేణులకు బీజేపీ పార్టీ అనుచరులకే ఇవ్వలేదు. జన్ధన్ ఖాతా కావచ్చు, తర్వాత పిఎంఈజీపీ లోన్లు కావచ్చు, ముద్రా యోజన లోన్లు కానివ్వండి, అలాగే పిఎం ఆవాస్ యోజనలో కూడా మేము అనేక మందికి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇండ్లు మంజూరు చేయించ ఇచ్చడం జరిగింది. అయితే మేము సన్న బియ్యం ఇస్తున్నామని చెప్తారు వాళ్ళు. కేంద్రం మేము ఇస్తున్నాము బియ్యం, అది ఉచిత బియ్యం పంపిణీ కార్య ఎప్పుడు పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనేటువంటి పథకాన్ని కరోనా సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశపెట్టినటువంటి పథకము ప్రజలందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ఉచిత బియ్యం కొనసాగుతున్నాయి. అవి ఎవరిస్తారంటే మేమే ఇస్తామని చెప్తారు ఈ కాంగ్రెస్ నాయకులు. మరి ఉచిత బియ్యం పంపిణీ చేసేది ఎవరు? ఇలా ఒక్క రూపాయి కూడా కట్టకుండా బియ్యం తీసుకుంటాను. ఆ బియ్యాన్ని ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు ఉచిత బియ్యాన్ని దేశ ప్రజలందరికీ అందిస్తున్నారు. దానిలో భాగంగానే మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుతూ ఉన్నది. మరి దాన్ని వదిలిపెట్టేసి మరి ఇలాంటి సందర్భంలో ఈ కాంగ్రెస్ పార్టీ మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం అని చెప్తారు. ఏ గల్లీలో రోడ్లు పోసినాయన్నీ కూడా మేము ఇచ్చినటువంటి నిధులే. ఇప్పుడు ఒకటి ఉంది చూడండి, మనకు ఉపాధి హామీ పథకం ఉంది, కేంద్రం ఇస్తుంది. మేము ఏమైనా మా అనుచరులకు మాత్రమే ఇచ్చి పనులు చేస్తున్నాం. ఉపాధి హామీ పథకంలో ప్రజలందరినీ కూడా మమేకం చేసి ఎవరైతే గరీబులు ఉంటారో, పేద ప్రజలు ఎవరైతే ఉంటారో పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని కేవలం బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నిన్న ఒక పెద్ద డ్రామా ప్లే చేసినాయి. మానకొండూరు మండల ప్రజలు చాలా భయాందోళనకు గుర గురైతా ఉన్నారు. ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఈ రెండు పార్టీలకు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ప్రజలకు మనము లబ్ధి చేయడానికి ఉన్నామా, మనం ఇక్కడ అల్లర్లు సృష్టించడానికి ఉన్నామా? ఏమనుకుంటున్నారు మీరు అందరు కూడా? ప్రజలకు న్యాయం చేయడమే దిశగా మీరు ప్రయాణం చేయడం అని చెప్పేసి మీ అందరికీ సూచిస్తున్నా. ప్రజలందరినీ కూడా మీరు అందరు ఏ పథకం తీసుకొచ్చినా మీ అనుచరుల ద్వారానో మీకు సంబంధించిన వాళ్ళనో పెట్టుకోవడం, అది ఇచ్చుకోవడం మీకు టీఆర్ బీఆర్ఎస్కి అయితేనేమి కాంగ్రెస్కి అయితేనేమి ఇద్దరికి కూడా అదే పరిస్థితి. వాళ్ళు అదే చేసిండ్రు, వీళ్ళు కూడా అదే చేస్తూ ఉన్నారు. ఆ విధానాన్ని అవలంబించడం పక్కకు పెట్టండి. అధికారులను మీరు అంతా కలిసి ముందట ఉండండి. స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఇవాళ పెడతాం రేపు పెడతాం అని చెప్పేసి సంవత్సరం నర దాటిపోయింది. స్థానిక సంస్థల ఎలక్షన్స్ లేవు. గ్రామాలల్లో ఆ ప్రజలందరూ ఎవరికి ఏం చెప్పుకోనో తెలుస్తలేదు వాళ్ళకు.
గ్రామాలలో ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ అయితే సర్పంచ్ ద్వారా కానీ, ఎంపీటీసీల ద్వారా, వార్డు మెంబర్ల ద్వారా ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ వస్తే ప్రజలకు రాజకీయంగా వాళ్ళ ద్వారా పోతాయి. మీరు వాళ్ళను ఈ పరిపాలనను పక్కబెట్టి మీ యొక్క కాంగ్రెస్ నాయకుల ద్వారా ప్రజలకు ఇలాంటి యొక్క పథకాలను ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయం? మీరు సత్వరమే ఎలక్షన్స్ పెట్టి సర్పంచ్ల ద్వారా, ఎంపీటీసీల ద్వారా, జెడ్పీటీసీల ద్వారా, ఎంపీపీల ద్వారా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలను అన్నింటిని కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.